అందరికీ నమస్కారం. ఈ రోజుతో కార్తీక మాసం పూర్తయింది. అందరికీ పోలిపాడ్యం శుభాకాంక్షలు. పోలిపాడ్యమి కథ అందరికీ తెలిసిందే. దానిలో పరమార్థాన్ని గ్రహించి ఇకనైనా తప్పులు చేయకుండా మంచి జీవితాన్ని అందరూ కూడా ప్రారంభించాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి కథలోనూ ఒక నీతి ఉంటుందండి. అది గ్రహించి అది మన జీవితంలోకి ఆహ్వానించినట్లయితే మన కథ చాలా బాగుంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పూజలు, పుణ్యాలు, నోములు, వ్రతాలు అన్నీ కూడా ఈ మానవ జీవితానికి ఏ కష్టం రాకుండా చూడు స్వామి అనే కదా మనం అనుకుంటాము. అలాంటప్పుడు మనం చేసే పనిలో కూడా నీతి, నిజాయితీ, మంచి, చెడు అన్నీ ఆలోచించుకోవాలి కదండి. ఇవన్నీ ఆలోచించుకోకుండా ఎన్ని పుణ్యాలు, దాన ధర్మాలు, పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేసినా కూడా వ్యర్థమే అని నా భావన అన్నమాట. ఇంకొకటి ఏంటంటే పూజ అనేది మన మనశ్శాంతి కోసం, మన ఆనందం కోసం మనం చేసుకునేది. ఆర్భాటాలు, హంగులు ఎన్ని చేసుకున్నా కూడా మనం ఎంత హ్యాపీగా ఉన్నాము ఈ పూజ ద్వారా అనేది మనం ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉండాలి. పెద్ద పెద్ద ఉపన్యాసాలు అయితే నేనేమీ ఇవ్వదలుచుకోలేదు. పూజ అనేది ఎలా చేయాలో అందరికీ తెలుసు. అలాగే పోలిపాడ్యమి ఆ కథ అనేది కూడా అందరికీ తెలుసు. లేకపోతే ఇవాళ రేపు అరచేతిలో వైకుంఠం లాగా మన మొబైల్లో అన్నీ కూడా ఉన్నాయి. అందుకే నేను పోలిపాడ్యం కథ అయితే చెప్పట్లేదు. కానీ నా వీడియో చూసేవారికి పోలిపాడ్యమి కథని నేను చెప్పాలనుకుంటున్నాను. అత్తగారు తానే గొప్పదాన్ని అనిపించుకోవడానికి కోడలికి ఏ పూజా ద్రవ్యాలు అందకుండా ఉంటే పూజ మానేస్తుంది అనే ఉద్దేశంతో పూజా ద్రవ్యాలన్నీ దాచిపెట్టేసి మిగతా కోడళ్ళతో కలిసి గుడికి వెళ్ళిందంట. అలా వెళ్ళడం వలన ఈవిడ పూజ మానేస్తుంది, ఆవిడకి పుణ్యం రాదు, అందరూ కూడా పూజ చేయలేదు అని ఆవిడ తిడతారు అని ఆవిడ భావించింది తప్ప మనసు ఉంటే మార్గం ఉంటుంది అని అయితే ఆవిడ ఆలోచించలేదు అనుకుంటా. అందుకనే పోలి గొప్పదైందనమాట. ఆవిడ ఏమీ లేవు శివ, నీకు నేనేం చేయగలను అని ఆలోచించి పత్తి ఒత్తిని చేసి చెట్టుకున్న దూదిని తీసి ఒత్తిని చేసి చల్ల కవ్వానికి ఉన్న ఆ వెన్నపూసతోటి ఆ దీపాన్ని వెలిగించి, అది ఒక్క సెకండ్ అవ్వచ్చు, ఒక్క నిమిషం అవ్వచ్చు, అది ఎంత టైం అనేది కాదు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరిస్తూ ఆవిడ చేసిన ఆ పుణ్య ఫలితం ఆవిడ్ని స్వర్గానికి తీసుకెళ్ళిందంటండి. అందుకనే మనం కూడా ఏ వ్రతాలు, పూజలు, నోములు చేసినా దానికి తగిన కథను మనం చదువుకున్నప్పుడు దానిలో అంతరార్థాన్ని గ్రహించి కొంచెమైనా సరే, మొత్తం అయితే కంప్లీట్గా మనం మారలేము, ఎందుకంటే ఇది కలియుగం, మనం మనుషులం కదా. ఆవిడ కూడా ఒక మానవ స్వరూపమే, కానీ అంత గొప్పదయింది. ఇన్ని కోట్ల జనాభాలు ఉన్న ఈ దేశంలో పూజింపబడుతుంది అంటే ఆవిడ చేసిన ఆ గొప్ప పని, ఆవిడికి వచ్చిన పుణ్య ఫలితం. ఇదంతా కూడా మనకి వస్తుందో రాదో తెలియదు, కానీ మనం చేసే ప్రతి పనిలో కూడా ఒక మంచి ఉండేటట్టు మనం చూసుకున్నట్లయితే పోలి అంత మనం ధన్యులం కాకపోయినా కొంచెం మనం మానవ జన్మెత్తినందుకు సార్థకత చేసుకోవచ్చు. అలాగే ఏదైతే ఈ ప్రాణం విడిచిపెట్టేటప్పుడు లాస్ట్ చివరి నిమిషాలు ఉంటాయో అప్పుడు కొంచెం మనశ్శాంతిగా మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టొచ్చు అని నా భావన. నా ఈ వీడియో ద్వారా నేను కొన్ని మాటలు మాట్లాడగలిగాను. ఈ వీడియోలో మాటలు ఎవరికి నచ్చాయి అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ విలువైన కామెంట్ ద్వారా మీరు ఏమనుకుంటున్నారు అనేది నాకు చెప్పండి. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. అలాగే నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పోలిపాడ్యమి శుభాకాంక్షలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. ఇంకా కార్తీక మాసం అయిపోతుందని చెప్పేసి మేమైతే తెల్లవారుజామున చాలా దీపాలు మాకు వీలైనంతలో పెట్టుకున్నాము. మీరందరూ కూడా ఇలాగే దేదీప్యమానంగా వెలుగుతూ మీ జీవితాన్ని సార్థకత చేసుకుంటారని, మీ ఇంట్లోనూ అలాగే మీ జీవితాల్లోనూ చాలా వెలుగు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోలో కలుసుకుందాము. Thank you so much for watching.